Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బూడిద గుమ్మడికాయ వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే చాలా సింపుల్గా కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బూడిద గుమ్మడికాయని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ముందుగా బూడిద గుమ్మడికాయకి పైన ఉన్న పొట్టంతా కూడా నీట్గా క్లీన్ చేసేయాలండి. చూసారు కదండి, పైన స్పూన్ పెట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం కూడా తీసేయాలండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. బూడిద గుమ్మడికాయలోని గింజలు కానీ గుజ్జు కానీ ఏది వేస్ట్ అవ్వదండి. మొత్తం అన్నీ కూడా కలిపి ఇలా కట్ చేసేసుకోవడమేనండి. చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసిన తర్వాత ఇప్పుడు కొలుచుకుందామండి. మనకి కొలత అనేది ఉంటే మన పప్పు నానబెట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె కానీ లోటా కానీ తీసుకుని ఈ ముక్కలను కొలుచుకోవాలన్నమాట. ఈ గిన్నెతో నాకు ఎనిమిది గిన్నెల ముక్కలు అయ్యాయండి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి గల్లుప్పు వేసుకుందామండి. ఉప్పు అనేది కొలత ఏముండదండి, మనం చూసుకొని వేసేసుకోవడమే. ఇలా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు క్లాత్ మొత్తం కూడా దగ్గరికి పెట్టేసుకుందామండి. ఇలాగా గట్టిగా ముడి వేసేయాలన్నమాట. ఎందుకంటే ఇందులో వాటర్ అనేది ఉంటుంది కదండి, వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేయాలి. ఇలాగా గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఏదైనా ఒక బేషన్ పెట్టి పైన గిన్నె బోర్లించుకుని పైన ఈ మూట అనేది ఇలా పెట్టేసుకోవాలండి. పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. మనం రుబ్బురోలు కానీ ఏదైనా బరువు పెట్టుకుంటే మార్నింగ్ కల్లా ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఇదే విధంగా పెట్టుకోవాలి. ఎనిమిది గిన్నెల ముక్కలకు వచ్చేసి ఒక గిన్నె మినపప్పు నానబెట్టి శుభ్రంగా కడిగి పప్పు అనేది రుబ్బేసుకుంటున్నానండి. ఈ మినపప్పు అనేది నైటే నానబెట్టేసుకోవాలి. ఈ ముక్కలు కూడా నైటే మనం ఇలా పెట్టేసుకుంటే మార్నింగ్ కల్లా చూసారు కదండి వాటర్ అనేది ఎంత వచ్చేసిందో. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఒక బేషన్లో వేసుకుని మనం రుబ్బు పెట్టుకున్న మినపప్పు వేసేసుకుందామండి. ఇలాగా మినపప్పు మొత్తం వేసుకొని అల్లం అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుందామండి. ఇలాగా లైట్గా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. మీకు ఇదంతా కలుపుకున్న తర్వాత సాల్ట్ కానీ చాలకపోతే కొద్దిగా అంత వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వడియాల్ని ఏదైనా ఒక క్లాత్ వేసి ఈ క్లాత్ పైన పెట్టేసుకుందామండి. మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద వడియాలు పెట్టుకుంటే ఎండేసరికి మనకి చిన్నగా వస్తాయన్నమాట. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాము. ఈ గుమ్మడి వడియాలు అనేవి రెండు మూడు రోజుల పాటు ఎండబెట్టుకోవాలండి. మనకి వన్ డేలో ఎండిపోయిన తర్వాత మళ్ళా తీసేసి రెండో సైడ్ కూడా ఎండబెట్టుకోవాలండి. మనకి తేమ అనేది లేకుండా ఉంటే వడియాలు పాడవకుండా ఉంటాయన్నమాట.
చూసారు కదండి, ఈ వడియాలు అనేవి వన్ డేలే మనకి పైన ఆరిపోయాయండి. ఇప్పుడు మళ్ళా ఈ వడియాలని వెనక తిప్పి ఆరబెట్టుకోవాలండి. ఈ వడియాలు అనేవి రెండు రోజుల పాటు ఎండలో పెట్టానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలోనే ఉంచానండి. చూసారు కదండి ఎంత బాగా ఎండాయో ఈ వడియాలు అనేవి. ఇప్పుడు ఈ వడియాలని వేయించి చూపిస్తున్నానండి. స్టవ్ మీద ఆయిల్ వేడయింది. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడియాలు అనేవి వేయించుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.